విశాఖ సిటీ మర్రిపాలెంలో నూతనంగా ప్రారంభించిన లాస్య ట్యూషన్ సెంటర్ బ్రోచర్ ని జనసేన నాయకులు గోల్డ్ మెన్ ముక్కా శ్రీనివాస్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముక్కా శ్రీనివాస్ మాట్లాడుతూ చదువుకొని ఖాళీగా ఉండకుండా పది మందికి విద్య అందించాలని లక్ష్యంతో లాస్య ట్యూషన్ సెంటర్ ప్రారంభించిన నిర్వాహకులను ముక్కా శ్రీనివాస్ ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా లాస్య ట్యూషన్ సెంటర్ నిర్వాహకులు సతీష్ మరియు భరత్ మాట్లాడుతూ తమ కోచింగ్ సెంటర్లో కేజీ నుంచి పీజీ వరకు మరియు అన్ని క్వాంటిఫికేషన్ పరీక్షలను, ఎంసెట్, నీట్ వంటి పరీక్షలకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుందని, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ తీసుకుంటామని, గత కొన్నేళ్లుగా తమ ట్యూషన్ సెంటర్లో కోచింగ్ తీసుకున్న అనేక మంది విద్యార్థులు ప్రథమ స్థానంలో ఉత్తీర్ణత సాధించారని నిర్వాహకులు తెలిపారు.
ఏమన్నారు గారు? ఇది పట్టుకోండి.
దగ్గరికి ఒకసారి.
కంగ్రాచులేషన్స్. ఇంకా
కొంచెం టైం చూసుకుని సరే తినేసి చూసాను.
వస్తాను వస్తాను గ్యారంటీగా. శబాస్ శబాస్, ఏదైనా మంచి ఇదే. Thank you. ఓకేనా?
రెడీ అన్న, వన్ టూ త్రీ గో.
అందరికీ నమస్కారం. ఈరోజు మర్రిపాలెంలో తమ్ముడు Satish two thousand twelve gold medalist Lasya tuition సెంటర్ని అవైలబుల్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ అన్ని ఐఐటి కానీ, టెన్త్ కానీ, ఇంటర్ కానీ ప్రతి దానికి కూడా మంచి ఉత్తీర్ణులైన విద్యావంతులైన మంచి మంచి ట్యూషన్ చెప్పే వాళ్ళంతా కూడా టీచర్స్ ఉన్నారు అక్కడ. వాళ్ళు అప్పటికే చాలా వాళ్ళు ఎన్నో అంతకుముందు కూడా చాలా మందికి విద్య విద్య విద్యను అందించి నిరూపించుకున్నారు. చాలా మంది ఉత్తీర్ణులైన ఉద్యోగాలు కూడా వెళ్ళారు. మీరు చదువుకొని ఖాళీగా ఉండి తిరగకుండా ఇంకా వీళ్ళ దగ్గరికి రకరకాల ట్యూషన్స్ అన్ని నేర్చుకొని ఇంకా మంచి మంచి సబ్జెక్టులు మీరు ఉత్తీర్ణులై ఉద్యోగం ఉద్యోగాలు చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఈ లాస్య ఈ ట్యూషన్ సెంటర్ వాళ్ళు వీళ్ళు కూడా మంచి ఉన్నత స్థితికి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన. సరిపోదు కదా?
Enough.
అదే.